రష్యా యుక్రెయిన్ల మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలనే డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న చర్యలు ఈరోజు చాలా ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి, వివాదాస్పదంగా మారుతున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకవైపు అమెరికా తన ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి, అంటే ఇక్కడ కేవలం అమెరికానే కాదు, అమెరికాతో పాటు యూరోప్కు చెందిన పాశ్చాత్య దేశాలు అనబడే బ్రిటన్ లాంటి దేశాల ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి నెమ్మదిగా ప్యూటిన్ నేతృత్వంలో తిరిగి కోల్పోయిన ప్రభావాన్ని సంపాదించుకుంటున్న రష్యాను అరికట్టడానికి ఎవరికి వారు పన్నిన వ్యూహాలలో భాగంగా ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైందనేది ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. రష్యా తాను కోల్పోయిన ప్రభావాన్ని తిరిగి సంపాదించుకునే దిశగా చర్యలు తీసుకుంటున్న వేళ ఆ ప్రభావాన్ని అడ్డుకోవడానికి అమెరికా నేతృత్వంలోని పాశ్చాత్య దేశాలు పన్నిన వ్యూహంలో భాగంగా ఈ యుద్ధం మొదలైంది. ఆ వ్యూహంలో తెలుసో తెలియకో యుక్రెయిన్ చిక్కుకుపోయింది. ఆ చిక్కుకుపోయిన తర్వాత గత మూడు సంవత్సరాలుగా లక్షలాది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సుమారు లక్షకు మన్ లక్ష మందికి పైగా యుక్రెయిన్ పౌరులు మరణించారనేది ఈరోజు తెలియవస్తున్న గణాంకాలు. ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి, ఎవరు ఊహించలేని స్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం వల్ల అమెరికాకు ఎలాంటి లాభం లేదని, ఇది కేవలం కొందరు పాశ్చాత్య దేశ రాజకీయ నాయకుల అహాన్ని సాటిస్ఫై చేసుకోవడానికి మాత్రమే కొనసాగిస్తున్నారు అనేది ఈరోజు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న వాదన. డొనాల్డ్ ట్రంప్ మొట్టమొదటి నుంచి ఇదే వాదనకు కట్టుబడి ఉన్నారు. తాను కట్టుబడి ఉన్న వాదనకు అనుగుణంగా ఆయన ఈరోజు తన మాట వినని యూరోపియన్ నాయకులను పక్కన పెట్టి నేరుగా రష్యాతో మాట్లాడడం మొదలుపెట్టారు. యూక్రెయిన్ కూడా స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఈ యుద్ధం మంచిది కాదు, ఈ యుద్ధాన్ని నిలపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ యుద్ధం అటు భవిష్యత్తులో మూడవ ప్రపంచ యుద్ధంగా మారినా మారవచ్చు. ఆ ప్రమాదకరమైన పరిస్థితిని తాను ఎప్పుడు అంగీకరించరనే అంగీకరించననే విషయాన్ని స్పష్టం చేస్తూ ముందడుగు వేస్తున్నారు.
ఈ డొనాల్డ్ ట్రంప్ వాదనకు చాలా దేశాల మద్దతు దొరుకుతోంది. ఎందుకంటే ఇది కేవలం యూరోప్లో ఉన్న కొందరు ఉదారవాద లిబరల్, సెక్యులర్, డెమోక్రటిక్ నాయకుల స్వేచ్ఛావాదం పేరుతో జరుగుతున్న యుద్ధం. అది మంచిది కాదని భారతదేశం లాంటిది దేశాలు కూడా స్పష్టం చేస్తూ వచ్చే, అయినా కూడా యూరోపు వినలేదు సరికదా ఈ మొత్తం యుద్ధాన్ని గత మూడేళ్లుగా కొనసాగించడానికి మొగ్గు చూపింది. అయితే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత యూరోప్ చెబుతున్న వాదనలు సరైనవి కావనే అభిప్రాయాన్ని ఈరోజు ప్రపంచ దేశాల నేతలు స్పష్టంగా వ్యక్తం చేస్తున్నారు. వ్యక్తం చేయడమే కాకుండా త్వరగా ఈ యుద్ధాన్ని ముగించాల్సిన అవసరాన్ని నొక్కి వక్కాణిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ దిశగా పలు కీలక అడుగులు పడే అవకాశం ఉంది. అయితే ఈ సందర్భంగా జరిగే చర్చలలో ముఖ్యంగా యూక్రెయిను ఒక న్యూట్రల్ జోన్గా ఉండాలనే ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ న్యూట్రల్ జోన్గా ఉంచే సందర్భంలో యుక్రెయిన్ యొక్క రక్షణకు సంబంధించిన ఖచ్చితమైన గ్యారంటీ ఈరోజు ఈ చర్చల్లో పొందుపరచాల్సి ఉంటుంది. ఈ యుక్రెయిన్కు సంబంధించిన రక్షణ గ్యారంటీలే కాకుండా భవిష్యత్తులో అటు రష్యా కావచ్చు, లేదా చైనా కావచ్చు, లేదా ఈ పాశ్చాత్య దేశాలు కావచ్చు, ఇష్టానుసారం ప్రాక్సీ వార్లు తమ సిద్ధాంతాల పేరుతో ప్రాక్సీ వార్లు జరపకుండా చూడాల్సిన రీతిలో ఈ మొత్తం చర్చలు జరగాల్సి ఉంది. ఎందుకంటే మనం బంగ్లాదేశ్లో చూసాం, అమెరికా తన మాట వినని భారత్ను హెచ్చరించడానికి బంగ్లాదేశ్లో అరాచకాన్ని సృష్టించింది. ఆ అరాచకం బంగ్లాదేశ్లోనే ఆగలేదు, మణిపూర్లో కూడా పాకింది. మణిపూర్లో ఎన్నికైన ప్రభుత్వం పనిచేయలేని స్థితి ఈరోజు ఏర్పడిందనేది మనందరికీ తెలిసిందే. సో ఇలా ప్రాక్సీ వార్లు జరగకుండా ఈ దేశాలు ఇష్టానుసారం ఇతర దేశాల సార్వభౌమత్వాన్ని దెబ్బతీయకుండా, భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా, ఉద్రిక్త వాతావరణం లేకుండా ముందుకు సాగేలా ఈ మొత్తం చర్చలు కానీ పరిష్కరం జరిపి తగిన పరిష్కారం ఇవ్వగలిగితే అది నిజంగా డొనాల్డ్ ట్రంప్ సాధించిన విజయమే. ఆ విజయానికి ప్రపంచవ్యాప్తంగా మద్దతు ఖచ్చితంగా దొరుకుతుంది. అంతేకాని ఇదేదో రెండు కూటముల మధ్య జరిగిన వారుల్లో యుక్రెయిన్ లాంటి దేశాన్ని కేవలం బలి చేయడానికి జరిపే చర్చలే అయితే మాత్రం దాన్ని ప్రపంచ దేశాలు హర్షించవు.
తా తమ తప్పులకు యుక్రెయిన్ లాంటి దేశాలు ఇలాంటి పరిస్థితుల్లోకి నెట్టబడ్డాయన్న విషయాన్ని తెలిసి బలవంతంగా యుక్రెయిన్ను ఇబ్బంది పెట్టినట్లయితే భవిష్యత్తులో ఇది మరిన్ని దేశాలను ఇబ్బంది పెట్టడానికి ఉదాహరణగా మారుతుంది. అలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈరోజు ఈ చర్చలను ముందుకు తీసుకెళ్తున్న వారు లేదా చర్చలకు మద్దతిస్తున్న నాయకులు, దేశాలు గుర్తెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.